ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏమిటంటే, నీకు అమితంగా నచ్చిన నీ బంధమైన నీ వాళ్ళని వశీకరణ చేసుకునే ఈ లవంగం పరిహారం ఐదు నిమిషాల్లో చేసుకో. నువ్వు నీకు కావాలి అనుకుంటున్న బంధాన్ని తప్పకుండా దగ్గర చేసుకోగలుగుతావు. బాబాగారి సందేశం వినడానికన్నా ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్దాం. చాలామంది బాధపడుతూ ఉంటారు, నా భర్త నా మాట వినట్లేదు, లేదా నా భార్య నా మాట వినట్లేదు, ఎప్పుడూ మనశ్శాంతి లేకుండా పోతుంది, ప్రతి క్షణం గొడవలే అవుతున్నాయి, నా భార్య అంటే నాకు ఎంతో ప్రేమ, నా భర్త అంటే నాకు చాలా ప్రేమ, కానీ నా ప్రేమని అర్థం చేసుకునే పరిస్థితిలో వారు లేరు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. లేదా ఇద్దరు అన్యోన్యంగా ఉన్నప్పుడు మూడో వ్యక్తి రావడం వల్ల కూడా మీ మధ్య దూరం అనేది పెరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి బాబా, నిన్నే నమ్ముకున్నాం కదా అని అడుగుతూ ఉంటారు. బాబా మన కోసం ఏమి చెప్పినా, ఎప్పుడు చెప్పినా, ఎలా చెప్పినా కూడా మన మంచి కోసమే, మనం బాగుండాలనే చెప్తారు. అలాగే అలాంటి సందేశాలే మన కోసం పంపిస్తూ ఉంటారు. మరి ఈరోజు భార్యాభర్తల మధ్య ఉన్న దూరాన్ని దగ్గర చేయడం కోసం, పూర్తిగా తొలగించడం కోసం ఒక చిన్న పరిహారాన్ని మనతో చెప్పబోతున్నారు. ఎప్పుడైనా సరే ఒకరి మీద నమ్మకం, ప్రేమ ఎక్కువగా పెంచుకోగలిగేది భార్యాభర్తల బంధంలోనే. మన తల్లిదండ్రుల మీద మనకి ఉన్న ప్రేమ కానివ్వండి, మనకి మన తల్లిదండ్రుల వారు మన మీద చూపించే ప్రేమ కానివ్వండి, మన తోబుట్టుల మధ్య ఉండే ప్రేమ కానివ్వండి, అది రక్త సంబంధం వల్ల వచ్చిన ప్రేమ. వారు ఖచ్చితంగా మనల్ని ప్రేమించే తీరుతారు. మన మంచి చెడు అన్నిటినీ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఇక భార్యాభర్తల బంధానికి వచ్చేసరికి ఒకరి కోసం ఒకరు తోడుగా ఉంటూ ఒకరి మీద ఒకరు నమ్మకాన్ని ఉంచుకొని స్వచ్ఛమైన ప్రేమను చూపించుకోగలగాలి. అలాగా స్వచ్ఛంగా ప్రేమించే ప్రేమ కేవలం భార్యాభర్తల బంధంలోనే ఉంటుంది. ఒకటిగా జీవిస్తూ, ఒకరి కోసం ఒకరు జీవిస్తూ ఒక కుటుంబాన్ని ఏర్పరచుకొని భవిష్యత్తు గురించి కలలు కంటూ చాలా అన్యోన్యంగా ఉన్నప్పుడు ఎలాంటి బాధలు, కష్టాలు ఎన్ని వచ్చినా సరే మనం తట్టుకోగలిగే శక్తి మనకి ఉంటుంది. ఎందుకంటే మన కోసం ఒకరు ఉన్నారు అనే ధైర్యం చాలా అవసరం ప్రతి మనిషికి కూడా.
ఎలాంటి కష్టం వచ్చినా సరే ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోకుండా ఒకరి కోసం ఒకరు నిలబడినప్పుడే అప్పుడే ఆ బంధం ఇంకా గట్టిపడుతుంది. ఒకరి మీద ఒకరు చాలా నమ్మకం ఉంచుకోవాలి. ఎవరో చెప్పినా చెప్పుడు మాటలు విని ఒకరి మీద ఒకరు అనుమానాన్ని అస్సలు పెంచుకోవద్దు. దానివల్ల మీ మధ్య బంధంలో గొడవలు రావచ్చు. అలాంటి చిన్న చిన్న గొడవలే పెరిగి పెద్దవై మీ మధ్య చాలా దూరాన్ని పెంచుతాయి. అలాంటివి రాకుండా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మూడో వ్యక్తి ప్రవేశించడం అనేది మీకు మీరుగా వారికి అవకాశం ఇవ్వడం లాంటిదే. అలా మీరు అవకాశం ఇచ్చినప్పుడే ఇంకొక వ్యక్తి వైపు వాళ్ళు ఆకర్షితులు అవుతారు. అలాంటి అవకాశాన్ని ఇవ్వకుండా మీరు మీ ప్రేమని బలపరుచుకోండి. నిస్వార్థంగా ప్రేమించండి. స్వచ్ఛమైన ప్రేమకి ఎవరైనా కూడా బానిసలవుతారు. స్వచ్ఛమైన ప్రేమకి లొంగని వారంటూ ఎవ్వరూ ఉండరు. మీరు మనస్ఫూర్తిగా ప్రేమించినప్పుడు, అపారమైన నమ్మకాన్ని వారి మీద ఉంచినప్పుడు అలాంటి అపారమైన ప్రేమే మీకు తిరిగి లభిస్తుంది. అలాంటి నమ్మకమే మీకు తిరిగి అందుతుంది. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే, ఏ విషయంలో ఏ బంధంలో అయినా ఏదో ఒక స్వార్థం ఉండి తీరుతుంది. కానీ జీవితాంతం ఒకరి ఒకరు తోడుగా ఉండి ఒకరి కోసం ఒకరు కష్టపడుతూ ఒక కుటుంబంలా ఏర్పడి పిల్లల్ని కని వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటూ ముందుకు నడిచే భార్యాభర్తల బంధం అనేది చాలా గొప్ప బంధం. అలాంటి బంధాన్ని మీరు పవిత్రమైన బంధంగానే చూడాలి తప్పితే గొడవలు కొట్లాటలు పడి ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుని ఇంకా మనశ్శాంతి లేకుండా అలా ఉండకూడదు. ఎన్ని చేసినా, ఏం చేసినా, ఎంత ప్రేమను అందించినా బాబా నా భర్త నా మాట అస్సలు వినట్లేదు, నా భార్య అస్సలు వినట్లేదు అనేవారి కోసమే బాబా గారు మనకి ఈ పరిహారం గురించి చెప్తున్నారు. ఈ పరిహారం చాలా సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చండి. ఇది కేవలం భర్త కోసం భార్య, భార్య కోసం భర్త మాత్రమే చేయాలి. పరాయి వ్యక్తుల గురించి అస్సలు చేయకూడదు. అలా చేసినా కూడా మీకు ఎటువంటి ప్రయోజనము ఉండదు. అంతేకాదు, మీ కర్మఫలాన్ని మీరు అనుభవించి తీరాల్సి ఉంటుంది. మీరు ఇప్పుడు చేస్తున్న తప్పులే కాకుండా ఇలాంటివి చేయడం వల్ల ఇంకా ఎక్కువ కర్మఫలాన్ని పొందుతారు. కాబట్టి కేవలం భర్త కోసం భార్య, భార్య కోసం భర్త మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారం కోసం మొత్తం మీరు పదకొండు లవంగాల్ని తీసుకోవాలి. గుర్తుంచుకోండి, ఖచ్చితంగా పదకొండు అంటే పదకొండు లవంగాల్నే తీసుకోవాలి. ఇంకా ఈ పరిహారం కోసం మనకు తెల్ల జిల్లేడు ఆకులు కావాలి. జిల్లేడులో మనకి తెల్ల జిల్లేడు అనేది వేరుగా ఉంటుందండి. అలాంటి జిల్లేడు చెట్టు యొక్క మూడు ఆకుల్ని తెచ్చుకోండి.
ఈ పరిహారాన్ని మీరు అమావాస్య రోజు చేస్తే చాలా మంచిది. మీకు వెంటనే ఆ పరిహారం యొక్క ప్రతిఫలం కనిపిస్తుంది. ఒకవేళ మీకు అమావాస్య రోజు పరిహారం చేసుకోవడం కుదరకపోతే ఆదివారం రోజైనా సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు ఇంట్లోనే చేసుకోవచ్చండి, పూజ గది ముందు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఎలాంటి చెడు దానికోసం చేసే పరిహారం కాదు, మీ మంచి కోసం, మీ కుటుంబం కోసం చేస్తున్నది కాబట్టి మీరు ఇంట్లోనే చక్కగా పూజ గది ముందు కూర్చొని చేసుకోవచ్చు. ఇక అమావాస్య రోజు కానీ ఆదివారం రోజు కానీ మీకు కుదిరినప్పుడు మూడు తెల్ల జిల్లేడు ఆకులను తీసుకొని వచ్చి పదకొండు లవంగాలను తీసుకొని అందులో తొమ్మిది లవంగాల్ని ఒక్కొక్క ఆకులో మూడు లవంగాలుగా పెట్టండి. అంటే ఒక ఆకు మీద మూడు లవంగాలు, రెండవ ఆకు మీద మరొక మూడు లవంగాలు, మూడవ ఆకు మీద మరొక మూడు లవంగాల్ని ఉంచండి. ఇప్పుడు తొమ్మిది లవంగాలు అయిపోయాయి కదండి. మిగతా రెండు లవంగాలని ఒకటి కుడి చేతిలో పెట్టుకోండి, ఇంకొకటి ఎడమ చేతిలో పెట్టుకోండి. కుడి చేతిలో పెట్టుకున్నది మీ భాగస్వామి కోసం, మీ భర్త కానీ మీ భార్య కానీ. ఎడమ చేతిలో ఉన్నది మీకోసం అన్నమాట. మీ భర్త కోసం కానీ మీ భార్య కోసం కానీ చేసేటప్పుడు మీరు ఏదైతే అనుకుంటున్నారో సంకల్పం, ఆ సంకల్పాన్ని చెప్పుకోండి. ముఖ్యంగా ఇది బంధం కోసం కాబట్టి, వారు మీరు అన్యోన్యంగా ఉండడం కోసం కాబట్టి ఇలా చెప్పుకోండి. నా భర్త నా మాట వినేలా చూడు, లేదా నా భార్య నా మాట వినేలా చూడు బాబా అనుకుంటూ, నా భార్య నాతో ప్రేమగా ఉండేలా, లేదా నా భర్త నాతో ప్రేమగా ఉండేలా, నేను ప్రేమిస్తున్నట్టుగానే నాకు ప్రేమని అందిస్తూ నా కుటుంబాన్ని చక్కగా ప్రేమగా చూసుకునేలా, ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా ఒకరి చేయి ఒకరు విడవకుండా తోడు నీడగా ఉంటూ, ఒకరి వెనకాల ఒకరి ఉంటూ, ఒకరికి అండగా ఒకరం నిలుస్తూ అన్యోన్యంగా ఉండేలా చూడు స్వామి అని చెప్పి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. ముఖ్యంగా మీరు మీ బంధంలో ఏదైతే ఇబ్బందిగా అనుకుంటున్నారో అది తప్పిపోయేలా, అంటే మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారో ఆ సంకల్పాన్ని మీరు చెప్పుకోండి. మీకు ఏ విషయంలో ఇబ్బందిగా అనిపిస్తుందో, కొందరికి భర్త మాట వినట్లేదు, ఎవరి మాటలో వింటున్నాడు అన్నప్పుడు నా మాట నా భర్త వినేలా చూడు స్వామి అనుకోండి. లేదా నా భార్య నా మాటలు వినేలా చూడు స్వామి, చెప్పుడు మాటలు వింటుంది, వాటి నుండి ఏవి మంచి మాటలు ఏవి చెప్పుడు మాటలు అని తెలుసుకునేలా చెయ్యి స్వామి అని చెప్పి సంకల్పాన్ని చెప్పుకోండి. అలా సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత మీ చేతుల్లో ఉన్న రెండు లవంగాలను ఆ మూడు జిల్లేడు ఆకుల్లో ఏదో ఒక ఆకు మీద వేయండి. తర్వాత ఆ పదకొండు లవంగాలను మూడు జిల్లేడు ఆకులను ఒకదాని మీద ఒకటి పెట్టి వాటిని మీరు తీసుకొని వెళ్ళి ఎవ్వరూ చూడకుండా పారే నీటిలో వేసిరండి. పారే నీటిలో వేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. ఇలా చేశారు అంటే మీ బంధం చాలా గట్టిపడుతుంది. మీ భర్త లేదా మీ భార్య ఖచ్చితంగా మీకు వశమవుతారు. మీ మాటలు తప్పకుండా వింటారు. మీతో ప్రేమగా ఉంటారు. ఇలా మూడు వారాలు వరుసగా చేసుకున్నట్టయితే, మూడు అమావాస్యలు కానీ లేదా మూడు ఆదివారాలు కానీ మీరు వరుసగా చేసుకున్నట్టయితే మీ బంధంలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. మీరు సంతోషంగా ఉంటారు. ఇది కేవలం మీ కుటుంబం బాగుండడం కోసం, మీ బంధం బలపడడం కోసం మాత్రమే చేయండి. ఇంతకు ముందు చెప్పినట్టుగా పరాయి వ్యక్తుల కోసం అస్సలు చేయవద్దు. మీ భర్త లేదా భార్య కోసం మాత్రమే మీరు ఈ పరిహారాన్ని చేసుకోండి. భార్యాభర్తల మధ్యలో ఉన్న అపోహలు తొలగిపోయి ఆనందంగా సంతోషంగా ఉండడం కోసం బాబా గారు మనకి ఈరోజు ఈ పరిహారాన్ని సందేశం రూపంలో పంపించారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అనుభవాలను, అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటిని మేము మరికొంతమంది సాయి భక్తులకు చేరవేరుస్తాం. ఓం సాయిరామ్.